ఈ శని వక్రి అంటే వ్యక్తిగత జీవితంలో ప్రమాదాలు వాళ్ళకి ఆర్థిక సమస్యలు వాళ్ళ జీవితంలో కష్టాలు నష్టాలు ఇవే ఉన్నాయంటారా వక్రగమనంలో ఉన్నటువంటి చాలా మంది జ్యోతిషులు ఎందుకు ఈ శని వక్ర ప్రభావం అని చెప్పేసి భయాందోళన సగటు మనిషికి కూడా శని ఒక రకం భయం ఆందోళన ఉంటుంది సర్వం లాగేసుకుని రోడ్డు మీద పెట్టేస్తాడు అపోహ మనిషి మారితే తన ప్రారం కూడా మార్చుకునే అవకాశం ఉండదంటారా ఉంటే ఎలాంటి కాబట్టి శని ప్రారం కర్మని పూర్తిగా అవగాహనతో పెంచేటువంటి అవకాశం ఇచ్చేటువంటి ఏకైక గ్రహం అంటూ ఉంది అంటే అది నాగనాథ్ గారు మరి వృచ్చిక రాశి విషయానికి వస్తే ఇప్పటికే ఆర్థికంగా కుటుంబ సమస్యల పరంగా అలాగే వ్యవహారిక సమస్యల పరంగా కూడా ఇప్పుడున్న గ్రహస్థితిని బట్టి చాలా సమస్యలతోటి వాళ్ళు అవుతున్నారు ఇప్పుడు కొత్తగా మరి వక్రశని ప్రభావం కూడా చూపుతుంది అని వాళ్ళు చాలా ఆందోళనకైతే గురవుతున్నారు సార్ అదేవిధంగా ఈ వక్రశని ప్రభావం అనేది వాళ్ళ ఎలా చూపించబోతుందో ఆ ప్రభావం ఎలా ఉండబోతుందో మీ సలహాల కోసం మా ఇటీవీ ప్రేక్షకులందరూ ఎదురు చూస్తున్నారు సార్ ఖచ్చితంగా ఇటీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి పంచమంలో శని తిరోగమనంలో ప్రయాణిస్తున్నప్పుడు ఇదే శని గ్రహము కుంభరాశి వైపు ప్రయాణిస్తాడు సో ఈ కుంభరాశిలో ప్రయాణము పదమూడో తారీఖు జూలై మాసము రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు నవంబర్ మాసము రెండు వేల ఇరవై ఐదు అంటే నూట ముప్పై తొమ్మిది రోజుల కాలం ఈ వక్రగమనం ఉంటాడు వక్రీలో ఉంటాడు మరి ఈ వక్రీ అనగానే చాలా మందికి ఒక ఊహ అపోహ ఏంటి అంటే శనిగ్రహం కదా ఇప్పటి వరకు ఉన్న లాక్కుంటాడా ఇంకా లేనిపోని సమస్యలు తెచ్చి పెడతాడా అవమానాలను ఎదుర్కోవాలా కోర్టు కచేరీలు ఎదుర్కోవాలా అప్పుల బాధలు రుణ బాధలు ఈ అప్పులు ఇచ్చిన వాళ్ళందరూ ఇంటి మీద పడతారా సో ఏమి చేసి మన జీవితంలో మనకి మన మీద ఇంట్రెస్ట్ పోయి మనము ఇంకా చాలు లైఫ్ అనుకునేటువంటి ఒక పతాక స్థాయికి వెళ్ళిపోతామా అనే ఊహలు చాలా మందికి ఉంటాయి కానీ విచిత్రం ఏంటంటే వక్రిలో శనిగ్రహము తన స్వభావానికి విరుద్ధమైనటువంటి ఫలితాలు ఇస్తాడు అతను ఒరిజినల్ నేచర్ ఏంటి ఏదైనా కూడా బద్కంతో కాలయాపన డిలే పోస్ట్ పోన్మెంట్ లెతార్జీ ఇవన్నీ కూడా ఆయన లక్షణాలు రెండున్నర సంవత్సరాలు టైం తీసుకుంటాడు ఒక రాశిలో నుంచి ఇంక రాశిలోకి వెళ్ళాలంటే కానీ వక్రిలో త్వరిత గతిలో చాలా గా రిజల్ట్స్ వాళ్ళకి అనుకూలంగా గా ఇచ్చేటువంటి స్థితి ఈ నూట ముప్పై తొమ్మిది రోజుల్లో ఉంటుంది సో ఫస్ట్ వృషిక రాశి వాళ్ళు సంతోషించాల్సింది ఏంటంటే ఇప్పుడు ఇది ప్రతికూల పరిస్థితి కాదు అనుకున్న పరిస్థితి అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి వక్రీ శని అంటే ఏంటంటే జ్యోతిష శాస్త్ర ప్రకారంగా మనిషి జీవితంలో ప్రతి మనిషి కూడా తనకు నచ్చినట్లు తను ఉండాలనుకుంటాడు చిన్న ఎగ్జాంపుల్ మేడం మీరు ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళి టీచర్తో తన్నులు తిని డబ్బలు తిని యూనిఫామ్ వేసుకొని హోంవర్క్ చేసి నానా కష్టాలు పడాలనుకుంటున్న జీవితం మీకు ఇష్టమా ఈ ప్రపంచంలో ఏ ఏ బాల్యంలో ఉన్న పిల్లవాడి కూడా నచ్చని దాంట్లో ఏదైనా ఉంది అంటే అది స్కూలింగ్ లైఫ్ కానీ మనం స్కూల్కి వెళ్తాము టైంకి క్లాస్కి టైం టైంకి లంచ్ చేయాలి యూనిఫామ్ వేసుకోవాలి టీచర్ ఆ టీచర్ కి సగం అర్థమై అర్థం కాని లెసన్లన్నీ విని మళ్ళీ మనం పూర్తిగా అర్థం చేసుకోవాలి వాళ్ళు కొట్టినా నోరు మూసుకోవాలి ఇవన్నీ ఇవన్నీ ఏంటి మేడం మనకి ఒక ఎన్విరాన్మెంట్ నుంచి మనకి ఇంపోజ్డ్ డిసిప్లైన్ అది అంటే మనకు నచ్చినా నచ్చకపోయినా మన మీద ఒక క్రమశిక్షణ పరమైనటువంటి ప్రభావం అంటే ఇన్ఫ్లుయెన్స్ మన చుట్టూ ఉంటుంది సో దానికి అనుగుణంగా మనం అడ్జస్ట్ అయిపోతాం స్కూల్ హాలిడేస్ అంటే ఎంత హ్యాపీ ఫీల్ అవుతాం సో ఇప్పుడు ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఎందుకు ఈ పర్టికులర్ పాయింట్ చెప్తున్నాను అంటే వృశ్చిక రాశి వాళ్ళకి నచ్చనిది ఈ ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే ఎవరైనా వచ్చి వీళ్ళని శాసించడం ఎవరన్నా వచ్చి వీళ్ళని విశ్లేషించడం ఎవరైనా వచ్చి వీళ్ళని ప్రతిఘటించడం వీళ్ళ స్వేచ్ఛాపరమైనటువంటి ఆలోచనలు ఎవరైనా టచ్ చేయడం ఈ వృశ్చిక రాశి వాళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు జీవితం మూలంలో వారు ఫెయిల్ అయిపోయినా ఏమైపోయినా కానీ ఈ ఎన్విరాన్మెంట్ మనకొద్దు మనకి ఆడేది చెప్పేది ఈడేంది చెప్పేది నువ్వేం చెప్పేది అనే ఒక యాటిట్యూడ్ ఉంటుంది చూడండి వృష్టిక రాశి వాళ్ళలో డైరెక్ట్ వర్షన్ లో కనపడదు కానీ ఒక ఇండైరెక్ట్ వర్షన్ లో వాళ్ళు ఎవరినైనా చాలా స్మూత్ గా ఇంటలెక్చువల్ గా వాళ్ళు డిస్కనెక్ట్ చేయగలుగుతారు అవసరం వాళ్ళు పరిధి దాటి వీళ్ళ జీవితంలోకి వస్తే వాళ్ళు ఎవరినైనా నిర్దాక్షిణ్యంగా వాళ్ళు బౌండరీస్ క్రియేట్ చేస్తారు అదేవిధంగా ఎట్ ద సేమ్ టైం రిలేషన్స్ ఎడగొట్టుకోరు కుటుంబ సభ్యులకు ఎంత ప్రాధాన్యత ఇస్తారు అలానే సోషల్ రిలేషన్స్కి స్నేహితులకు కూడా అంత ఇంపార్టెన్స్ ఇచ్చేటువంటి బ్యాలెన్స్డ్ రాశి వృష్టిక రాశి అయితే వీళ్ళకి క్రమశిక్షణ అంటే మీకు వీళ్ళ జాతక రీచ్ఛే తృతీయ చతుర్ధాధిపతి అన్నట్టు శనిగ్రహము వక్రిలో ఉన్నాడు ఈ చతుర్థాధిపతి తృతీయాధిపతి అన్నట్టు ఎక్కువ విద్యార్థులకు సంబంధించిన అందుకే నేను విద్యార్థులు ఎగ్జాంపుల్ చెప్పాను ఒకటి కుటుంబ పంచమాధిపతి అంటే గురుగ్రహం కూడా వీళ్ళకి అష్టంలో ఉంటాడు అంటే జీవిత భాగస్వామికి సంబంధించినది అయితే శనిగ్రహము ఎక్కువగా స్వేచ్ఛ స్వతంత్ర భావాలు ఈ లక్షణాలు ఉండడము అహంకారంతో ఉన్న వాళ్ళని ఇష్టపడడు అన్నది కూడా ఒక కోణం అయితే ఆ లెవెల్ సామర్థ్యం ఉందా ఆ స్థాయి అంకిత భావం ఉందా అంత శ్రమ శ్రమ శ్రమించేటువంటి శరీరపరమైనటువంటి క్రమశిక్షణ ఉందా దానికి అనుగుణంగా మీకు విజన్ ఉందా ఎంత హానెస్ట్గా మీరు పనిచేస్తున్నారు అన్నది కూడా పరిగణలోకి ఉంటుంది శని యొక్క అబ్జర్వేషన్ ఉంటుంది సో శని గ్రహం యొక్క పరీక్ష చాలా కఠినంగా చాలా నిర్మాణాత్మకంగా ఉంటుంది అంటే వెల్ కన్స్ట్రక్టివ్ ఉంటుంది సో ఈ యొక్క ఆలోచనలని దృష్టికి రాసి వాళ్ళు తీసుకుంటారా ఈ నూట ముప్పై తొమ్మిది రోజుల వక్రి ఈ వక్రీ తిరోగమనంలో రాహు యొక్క సపోర్ట్ కూడా తీసుకుంటాడు అందులో రాహు యొక్క సపోర్ట్ అంటే ఏంటి మేడం రాహు ఇస్ ఆబ్జెక్టివ్ ఆబ్జెక్టివ్ వరల్డ్ మొత్తాన్ని అంటే పేరు హోదా ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఒక పవర్ ని కోరుకునేటువంటిది అలాంటివి ఇచ్చేటువంటి గ్రహం కూడా రాహు ఈ శని రాహువులు ఇద్దరు కూడా పరమ మిత్రులు బెస్ట్ ఫ్రెండ్స్ సో ఈ రాహు యొక్క స్థానాన్ని అందుకున్న వాళ్ళు ఆల్రెడీ గతం గడిచినటువంటి రెండున్నర మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాల్లో ఈ వృషిక రాశిలో జన్మించిన వాళ్ళని తీసుకోండి సో వాళ్ళు దాన్ని ఎలా ఎలాంటి నిర్ణయాలతోని ఎటువంటి బుద్ధితోని వాళ్ళు ఆచరించారు ఆచరిస్తారు ఆచరించారు అంటే వృషిక రాశిలో జన్మించిన వాళ్ళు వాళ్ళకు ఒకసారి ఫైనాన్షియల్ పొజిషన్ కానీ స్టేటస్ కానీ మారితే వాళ్ళ యాటిట్యూడ్ వాళ్ళ ఆరోగ్యం పెరగదు మేడం ఓకే వాళ్ళ స్నేహితులతో బంధువులతో ఎలా ఉండాలి అలా ఉంటారు వాళ్ళకి వీళ్ళు ఏమైనా సహాయం చేయాలనుకుంటే చేస్తారు ఎప్పుడు కూడా అప్పర్ హ్యాండ్లో ఉంటారు అనుకుంటారు వాళ్ళ దగ్గరికి పది మంది రావాలి పది మంది వాళ్ళ దగ్గర సలహాలు తీసుకోవాలి వాళ్ళ ఆర్థికంగా వాళ్ళు సహాయం చేయాలనుకుంటే ఆలోచన ఉంటుంది తప్ప ఉన్నతమైన స్థానం వచ్చేసింది మనకి ఇంకేంది మనకు నెత్తి మీద కొమ్ములు వచ్చే అనే ఆటిట్యూడ్ని వీళ్ళు ఎంటర్టైన్ చేయరు ఎందుకు అంటే ఎప్పుడు కూడా కాలంతో పాటు వాళ్ళని వాళ్ళు పరీక్షించుకుంటారు వాళ్ళు అయితే వీళ్ళకి ఇందాక కూడా చెప్పారు మేడం వీళ్ళని ఎవరు శాసించినా నిర్బంధించినా వీళ్ళు పూర్తిగా ఇండిపెండెంట్ అయిపోయి డిస్కనెక్టెడ్ అయిపోతారు ఈ లక్షణం వల్ల వీళ్ళు చాలా సందర్భాల్లో నేను చూసిన వాళ్ళు వాళ్ళు ఏంటంటే వృత్తికి రాసి వాళ్ళు వీళ్ళు కార్యాచరణ అంబిషన్ ఎస్టాబ్లిష్ చేసుకునే క్రమంలో ప్రతికూల వాతావరణం కానీ ఆర్థిక పరిస్థితులు వస్తే వీళ్ళు ఒక లిమిటెడ్ సర్కిల్లోకి వచ్చి ఆ ఇండిపెండెంట్ లైఫ్లోనే ఏంటప్పుడు ఇష్టపడతారు తప్ప మిగతా మిగతా రీసోర్సెస్ అంటే మిగతా సదుపాయాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఈ చిన్న లక్షణంలో నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేస్తారా చెయ్యరు మరి శని వక్రీర్లో ఏం చేస్తాడు మేడం కేవలం మీ క్రమశిక్షణ నేర్పిస్తాడా కష్టాలు పెడతాడా ఉన్నది లాక్కుంటాడా మీ అహంకారం మీద కూడా కొడతాడు మేడం దెబ్బ శని దెబ్బ కొడితే అహంకారం అహంకారం అంతా కూడా జ్ఞానం కింద మారుతుంది మేడం నాకు అద్భుతమైన విషయం ఏంటంటే మీ అహంకారం దెబ్బ తింటే మీకు ఇంకా కోపము ద్వేషము అహంకారం ఇంకా పటాపంచలు అయిపోతుంది తప్ప ఇంకా అంటే తీవ్ర స్థాయికి వెళ్తాది తప్ప పటాపంచలు కాదు అంటే పూర్తిగా నాశనం అయిపోదు అదే శనిగ్రహం మీ అహంకారాన్ని గనుక కండిషన్ చేయడం కొన్ని అది జ్ఞానంలోకి ఒక సెల్ఫ్ అవేర్నెస్ లోకి మారుతుంది చూడండి ఎంత గొప్ప గ్రహం అది మీ ఈగోని హర్ట్ చేశాడు మేడం మీ బెస్ట్ ఫ్రెండ్ మీరు ద్వేషం పెరగాలి కదా మీకు కానీ మీకు అరే వాడు ఎంత అద్భుతమైన విషయం చెప్పాడు ఎంత రియల్ ఫ్యాక్ట్ చెప్పాడు నా భవిష్యత్తు ఏంటి అని నా కళ్ళ ముందు అద్దం ముందు నుంచో పెట్టాడు అన్న జ్ఞానం మీరు ఎప్పుడు వచ్చారు వచ్చారంటే అంటే ఆ ఆ యొక్క వ్యక్తి గొప్పతనమే కదా ఇంకా ఆలోచన వచ్చిందంటే సక్సెస్ ఇట్ ద సేమ్ టైమ్స్ సృష్టిక రాశి వాళ్ళకి ఆ లక్షణాన్ని మెరుగుపరచుకోవాల్సిన అవసరం సందర్భం కూడా ఇప్పుడు ఉంది మేడం ఎందుకంటే ఈ నూట ముప్పై తొమ్మిది రోజుల్లో వీళ్ళు ఏ క్రమశిక్షణకు సంబంధించిన విషయాల్లో వీళ్ళు దృష్టి పెడతారు వీళ్ళు ఎటువంటి పన్ను చేయాలి అనుకుంటే వీళ్ళ రాశిలో జన్మించిన వాళ్ళకి ముఖ్యంగా చంద్ర లగ్నాది కానీ లగ్నాత్ కానీ వ్యక్తిగత జాతకం ఇది గోచారం చెప్తున్నాము వ్యక్తిగత జాతకంలో లగ్న చతుర్థ సప్తమ దశమ భావాలని కేంద్ర భావాలు అంటారు ఈ వృషిక రాశిలో జన్మించిన వాళ్ళు ఈ నాలుగు భాగాల్లో గనుక శని యొక్క స్థానం ఉంటే వ్యక్తిగత జాతకంలో లగ్నంలో కానీ చతుర్థ భావంలో కాని సప్తమ భావంలో కానీ దశమ భావంలో కానీ ఉంటే వీళ్ళు ఆల్రెడీ కొన్ని కొన్ని రంగాల్లో అంటే విద్య వివాహము ఉద్యోగము లేదా వ్యక్తిగతమైనటువంటి కొన్ని పనులు వీటన్నిటిలో కూడా వాళ్ళు డిలే పోస్ట్ పోన్మెంట్ కి లేకపోతే వాళ్ళు అనుకున్నది జరగకపోవడం ఫెయిల్యూర్స్ విపరీతంగా చూడడం అనేది ఒక ఫ్రస్ట్రేషన్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వక్రీభావం ఏదైతే ఉందో వక్రీ స్థానం ఏదైతే ఉందో ఇది వీళ్ళకి త్వరిత గతిలో గతంలో వాళ్ళు ఎదుర్కొన్నటువంటి సమస్యలకి ఒక సంపూర్ణమైన శాశ్వతమైనటువంటి పరిష్కార దిశగా కూడా ఈ వక్రి పనిచేస్తారు వాళ్ళకి ప్లస్ ఇంకోటి సోషల్ ఐడెంటిటీ ఎక్కువ కోరుకునేటువంటి వాళ్ళు సోషల్ ఐడెంటిటీ పొందుతారు హానర్ రెస్పెక్ట్ ముఖ్యంగా ఫ్యామిలీలో ఒక ఒక పెద్దన్నయ్య ఉంటాడు కదా ఇంట్లో అతను ఆట అందరు వింటారు తండ్రి అడ్మినిస్ట్రేషన్ పిల్లలంతా ఫాలో అవుతారు జీవిత భాగస్వామి ఫాలో అవుతుంది సో ఇటువంటి ఒక రెస్పెక్టబుల్ హానర్ పొజిషన్ కి వీళ్ళు ఈ వన్ హండ్రెడ్ అండ్ థర్టీ నైన్ డేస్ లో వీళ్ళు ఎక్స్పీరియన్స్ అవుతారు అవుతారు వీళ్ళు తప్పకుండా కానీ వీళ్ళు ఈ చిన్న సున్నితమైనటువంటి స్థాయిని కింద వీళ్ళు అధిగమించాలి ఎందుకంటే మన రాశి ఏం చెప్తుంది అంటే మన ప్రారంభం చెప్తుంది మేడం అంటే సంచిత కర్మ నుంచి వచ్చేటువంటి భాగము ఈ రాశి ఏ రాశి వాళ్ళైనా కానీ ఇది భాగం కింద తీసుకోవాలి మరి రాశి భావం తెలవకుండా మీరు కార్యాచరణ చేసిన ప్రతిసారి ఏమవుతుంది మీ తత్వమే మేము మీకు ఒక శత్రువుగా మారుతుంది ఒక అవరోధంగా మీకు ఈ తత్వం కూడా నేను ఆల్రెడీ చెప్పాను వాళ్ళు ఏం మెరుగుపరుచుకుంటే వాళ్ళు కనుక జీవితంలో ఈ ప్రారంభంలో ముఖ్యంగా ఈ భాగాన్ని ఏదైతే ఉందో శని భాగాన్ని కూడా అనుకూలంగా మార్చుకోవచ్చు అన్న విషయాన్ని కూడా ప్రస్తావించాను ఇక ఇక ఆలస్యం చేయకుండా వృషిక రాసి వాళ్ళు చేయాల్సిన పని ఏంటి కూర్చొని ఒక్కసారి రిఫ్లెక్ట్ అవ్వండి ఒక్కసారి కూర్చొని మీరు రిఫ్లెక్ట్ అవ్వండి ఏంటంటే ఈ జీవితం చాలా అద్భుతమైంది చాలా విలువైంది మన చుట్టుపక్కల తాత్కాలికంగా ఉండే నలుగురు మనుషులు మన కుటుంబ సభ్యులు వీళ్ళు మన అహంకారం కంటే గొప్పవాళ్ళ ఈ యొక్క భవబంధాలు ఏవైతే ఉన్నాయో ఎన్విరాన్మెంట్ ఏదైతే ఉందో మన చుట్టుపక్కల పరిస్థితులు ఉన్నాయో ఇది జీవితంలో చాలా విలువైందా లేదు ఇవన్నీ నాకు ఇవన్నీ వద్దు నాకు నా అహంకారమే ముఖ్యము నా గుర్తింపే ముఖ్యము నాకు తాత్కాలికంగా ఉన్న ఐడెంటిటీ కావాలి నాకు ఇదే నేను సర్వస్వంగా భావిస్తాను అనుకుంటే మళ్ళీ శని యొక్క పాత్ర మళ్ళీ జీవితంలో గతంలో వీళ్ళు ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారు ఏ కారణాల వల్ల వీళ్ళు డిలే అయిపోయారు పోస్ట్ పోన్మెంట్ అయిందో ఇవన్నీ మళ్ళీ అవన్నీ కూడా వీళ్ళకి ముందుకొచ్చే అవకాశం కూడా ఉంటుంది నేను రెండో ఆప్షన్స్ క్లియర్ ఇచ్చాను నీ అహంకారం కంటే గొప్పది జీవితం అనుకుంటే ఒకటి జీవితం చాలా గొప్పది అహంకారం అంటే ఇక్కడ గర్వము అని కాదు మేడం అహంకారం అంటే ఏంటంటే నన్ను నేను ఎలా ఊహించుకున్నాను నన్ను ఎలా గుర్తించుకున్నాను ఈ గుర్తించుకున్నది జీవితంలో ఎంతవరకు శాశ్వతము అనేటువంటి స్థాయికి ఇప్పుడు ఈ వక్రీల్లో వెళ్తారు వీళ్ళు ఎందుకంటే మీరు వైఫల్యాలు చెందినప్పుడు మానసికంగా కృంగిపోయినప్పుడు దెబ్బతిన్నప్పుడు మాత్రమే మీ ఈగో కండిషన్ అవుతుంది మేడం అంతే తప్ప నార్మల్ స్టేజ్లో ఉన్నప్పుడు ఏ మనిషి కూడా ఆత్మ పరిశీలన చేసుకోడు అద్దం ముందు తనను తను సంస్కరించుకోవడానికి ప్రయత్నం చేయడు ఈ వక్రిలో ఈ వక్రిలో శనిగ్రహం యొక్క ప్రభావము రాహువుతోని కలిసి ఒక ఎనర్జీని ఎప్పుడైతే మీకు ప్రొడ్యూస్ చేస్తుందో మీ సోషల్ ఫ్యామిలీ ఐడెంటిటీలో అప్పుడు మీరు అలర్ట్గా ఉండాల్సినటువంటి ఏరియాస్ కూడా నేను చెప్పాను ఏ ఏరియాస్లో మీరు అలర్ట్గా ఉండాలి ఏ లక్షణాలను మీరు మెరుగుపరుచుకోవాలి ఏ లక్షణాల నుంచి మీరు ఎదుగుతారని కూడా నేను క్లియర్గా చెప్పాను వీటిని గనక వీళ్ళు ఆచరించగలిగితే తప్పకుండా ఈ వక్ర ఏదైతే ఉందో నూట ముప్పై తొమ్మిది సంవత్సరం నూట ముప్పై తొమ్మిది రోజుల యొక్క డ్యూరేషన్ ఉందో దీ ఇవి వీటిని కనుక నాందిగా తీసుకొని వీళ్ళు కనుక ఫౌండేషన్ వేసుకుంటే రానున్న కాలం అంటే నెక్స్ట్ కమింగ్ అప్ ఎందుకంటే మేనరాశిలో మళ్ళీ శని వక్ర త్యాగం చేసినప్పుడు వెళ్ళిపోతాడు నవంబర్ తర్వాత అక్కడ మళ్ళా ఆల్మోస్ట్ టూ ఇయర్స్ ప్లస్ ఉంటాడు రెండు రెండు సంవత్సరాలు మూడు నెలలు ఉంటాడు అక్కడ ఆ టైంలో వీళ్ళకి వచ్చేటువంటి రకరకాల సమస్యలు కూడా వీళ్ళకి పరిష్కరించుకోలేనటువంటి స్థాయికి వెళ్ళదు మేడం సమస్య అందరికీ ఉంటుంది కానీ పరిష్కరించుకునే స్థాయిలో ఉండాలని అందరు కోరుకుంటారు అది ఆ యొక్క అడుగుల్ని వీళ్ళు కనుక ప్రణాళిక బద్దంగా మాత్రం వృష్టికి రాశి వాళ్ళకి ఈ శని వక్రి ఒక అద్భుతమైనటువంటి అనుభవం అని చెప్పచ్చు ఈ వృచ్చిక రాశి వాళ్లకు అద్భుతమైన అనుభవము ఈ వక్రశేని ప్రభావం ఉండబోతుంది అని నాగనాథ్ గారే క్లుప్తంగా వివరించారు కాకపోతే ఈ వృచ్చిక రాశి వాళ్ళు నాగనాథ్ గారు చెప్పినట్టుగా చిన్న చిన్న విషయాలలో వాళ్ళు ఆచితూచి అడిగేస్తే చాలా మంచి ఫలితాలను అనుభవిస్తారని చెప్పారు కాబట్టి వాళ్లకు మరి నాగనాథ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు